Hi friends, welcome back to my channel SM daily vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము ఏం వర్క్ చేస్తామని చెప్పాను కదా ఫ్రెండ్స్. మేము masaladhinusulu packing and wholesale షాపులకి వేస్తుంటాము. చిన్న చిన్న షాపులకి, విలేజ్లో చిన్న చిన్న కొట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటికి వేస్తుంటారు మా వారు. అలాగే ఇలాగా మసాలా పొడులు, చికెన్ మసాలా అన్నీ వేస్తూ ఉంటారు. అన్ని ఐటెంలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు వీడియో తీస్తున్నాను. పెడుతుంది సంచిలో పెడుతున్నారు. అవేమో గరం మసాలా, ఇవేం చికెన్ మసాలా. నేను అలా కాదు, ఒక్కొక్కటి మొత్తం చూపించు క్లియర్గా, మన సబ్స్క్రైబర్స్ చూస్తారు అని చెప్పేసి అడగగానే ఇంక చూపిస్తున్నారు. ఇంక చూసేయండి ఫ్రెండ్స్ మీరు. ఇది మేము పెట్టి కూడా ఒక 2-3 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. మేము అంతకుముందు హైదరాబాద్లో ఉండేవాళ్ళమే. అయితే మేము కొన్ని కారణాల వల్ల ఇక్కడ ఆంధ్రాకి వచ్చేసాం. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారు చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఏ ఉద్యోగం లేక. సాంబార్ పౌడర్ చూపిస్తున్నారు చూడండి. మీకు చూపిస్తూ అసలు మేము ఎలా ఏంది అని చెప్పి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ రసం పౌడరు చూపిస్తున్నారు, ధనియాల పొడి, ఇది ధనియాల పొడి ఫ్రెండ్స్ చూడండి. ఇలా మేము కట్టలు కట్టలుగా హోల్సేల్ తెచ్చి చిన్న చిన్న కొట్లకి వేస్తూ ఉంటారు మా వారు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నేను ఎక్కువ కూరల్లో కూడా మసాలా దంచుకునే టైం లేనప్పుడు నేను అదే యూస్ చేస్తాను. బాగుంటుంది ఫ్రెండ్స్, కర్రీ కూడా బాగుంటుంది. చికెన్ మసాలా మళ్ళీ చూపిస్తున్నారు, నేను ఇందాక చూపించలేదు కదా అని. ఓకే ఫ్రెండ్స్, ఈ మేము ఇంకా ఏ జాబు లేక మేము ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా నాకు చిన్న ఐడియా వచ్చింది, ఇలా చేసుకున్నాము అంటే. అప్పుడు మేము ఇంకా కొట్టు పెట్టుకున్నాము ఇంట్లో. ఆ కొట్టు పెట్టుకున్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి మాకు వేస్తున్నారనమాట masaladhinusulu, తిరుమాత గింజలని, జీలకర్ర అని ఇలా ఉంటాయి కదా, అవి వేరే వాళ్ళు వచ్చి మాకు వేస్తుంటే నాకు ఇక చిన్న ఐడియా వచ్చింది. మనం వాళ్ళ దగ్గర వేయించుకునేది ఏంది అంటే, మేము వేయించుకున్నప్పుడు మసాలా అట్లు అవనేవి మనం వేయించుకునేటప్పుడు బాగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్. 2-3 రోజులు అవుతుంటే ఇంకా బూజు వచ్చేసి మాకు చాలా అంటే చాలా నష్టం వచ్చేది. ఇలా కాదు అని చెప్పేసి ఇక మేమే వాళ్ళు మన దగ్గర మనకేసేది ఏంది, మనమే వేరే వాళ్ళకి వేద్దాము, మనకి ఇంట్లో కొట్టుకి ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇక మేము ఆలోచించాం ఫ్రెండ్స్. ఇక మా వారికి చెబితే మంచి ఐడియా అని చెప్పేసి అన్నారు. ఇది కొంచెం చూడండి ఫ్రెండ్స్, మా వారు బ్రష్లు అన్నీ వేస్తారు. మీకు ముందు ముందు ఇంకా చూపిస్తాం. ఇప్పుడు ఐటెం కొంచెం తక్కువగా ఉంది.
బ్రష్లు చూపిస్తున్నారు. ఇవి చిన్నపిల్లల బ్రష్లు. ఇప్పుడు ఐటెం కొంచెం తక్కువగా ఉందని నేను కొంచెమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఉన్న వాటికి ఏమనుకోమాకండి. ఫుల్ అన్నీ ఉన్నప్పుడు నేను మళ్ళీ పెడతాను. స్క్రబ్బర్స్, ఈ స్టీల్ స్క్రబ్బర్స్ అవి లాట్ ఆఫ్ వేసుకొస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి అని చెప్పేసి అన్నీ సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నారు. అసలు ఏమేమి ఉంటాయి ఏందని చెప్పేసి. తేవాలి మళ్ళీ సరుకు. టంగ్ క్లీనర్స్ ఇవన్నీ వేస్తూ ఉంటారు. అంతకుముందు మేము సోప్స్, బట్టల సబ్బులు, సంతూర్ సబ్బులు, మైసూర్ శాండిల్స్ అవన్నీ వేశారు. కానీ ఇప్పుడు కుదరట్లేదు ఫ్రెండ్స్. అన్నిటికి రేట్లు పెరిగిపోయినాయి కదా, మార్జిన్ తక్కువ వస్తుంది. ఇక మనం తెచ్చుకొని వాళ్ళకి వేసిన లాభం ఉండదని చెప్పేసి మేము ఆపేసాము. కేవలం ఈ masaladhinusulu, ఈ మసాలా పొడులు, ఇవి అల్లం పేస్టులు, ఇంకా బ్రష్లు అవి తీసుకొస్తున్నారు, స్క్రబ్బర్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.